ఆ ఒక్కరికి చక్కగా కుంకుమని పసుపుని ధరింపజేయండి.
ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసు అర్చద అర్చంతు పుత్రదా ఉత పురన్నధిస్వర్చదార్చద ప్రార్చద.
మీకు అందరికీ ఒక పాత్రలో నీళ్ళని ఇవ్వడం జరిగినది. ఆ నీళ్ళలోకి పసుపు, కుంకుమ, అక్షతలని, ఒక పుష్పాన్ని వేసి నమస్కరించండి. కలశస్య
ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తస్త్రిలో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః.
కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదోऽथ యజుర్వేదः సామవేదోऽప్యథర్వణः.
అంగైः సదయితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని తాగండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరి.
వేసినటువంటి పువ్వులో అందులో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని అంతా కూడా నీళ్లు చల్లండి మీకు ఇచ్చినటువంటి ప్లేట్లో, ప్లేట్ మీద.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోऽపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచిః.
మరల అక్షతలని పుష్పాన్ని తీసుకోండి. లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేయబోతున్నాం. లక్ష్మీ అమ్మవారి యొక్క రూపాన్ని, అమ్మవారు ఎక్కడ ఉద్భవించారనేటటువంటి వైభవాన్ని, అమ్మ యొక్క శక్తులని, అమ్మ యొక్క రూపాన్ని వివరణ చేసేటటువంటి శ్లోకాన్ని చెబుదాం. నమస్కరిస్తూ మీ హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు ఆ వక్కలోకి వచ్చినట్టుగా భావన చేస్తూ అక్షతలని పుష్పాలని చేతిలో తీసుకొని నేను చెప్పేటటువంటి శ్లోకాన్ని చెప్పండి అంతా కూడా. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయా శ్రీరంగ ధామేశ్వరీ దాసీ భూత సమస్త దేవవనితా లోకైక కటాక్ష లబ్ధ విభవాం త్రైలోక్య కుటుంబినీం
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. పంచామృతాలతో అమ్మకి అభిషేకిస్తున్నట్టుగా భావన చేస్తూ మరొక ఒకసారి నీళ్ళని చల్లుదాం. పంచామృత స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతని సార్థ అక్షతాన్ సమర్పయామి. కుంకుమని సమర్పించండి. ఊర్ధ్వపుండ్రంగా మనం బొట్టు ఎలాగైతే పెట్టుకుంటాము. సమర్పయామి.
సమర్పయామి.
గంధాన్
ధారయామి.
ధారయామి.
మీకు ఇచ్చినటువంటి గంధాన్ని సమర్పించండి. పసుపు కుంకుమను కూడా సమర్పించండి. హరిద్రాచూర్ణం సమర్పయామి.
సమర్పయామి.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పించి అష్టోత్తరాన్ని మీ అందరితో కూడా చెప్పిస్తా.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని
మీరంతా కూడా పక్క మీద ఆవాహన చేసినటువంటి అభిమంత్రిత ఆ పక్క మీద ఆ కుంకుమని వేస్తూ నేను చెప్పేటటువంటి లక్ష్మీ అష్టోత్తరాన్ని గొంతెత్తి పలుకుదాం మనమంతా కూడా.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ.
శకాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః. కృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇక్కడి నుంచి లక్ష్మీ అష్టోత్తరాన్ని చెబుతున్నాం. చక్కగా గొంతెత్తి చెబుదాం. మైకుల్లో మా స్వాములు ఎవరు చెప్పరు, చక్కగా మీరే గొంతెత్తి చెబితే. హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన జగిత్యాల గ్రామంలో పట్టణములో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాల స్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్న స్వామి. ఈ పూట స్వామివారి యొక్క తిరుకల్యాణ సహిత బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజుగా ఈ పూట స్వామికి వేద సదస్సు, డోలోత్సవము, దానికి ఆదిగా ముందుగా మాతల చేత కుంకుమార్చన, ఆ తర్వాత డోలోత్సవము, వేద సదస్యము, ఆ తర్వాత బలిహరణంతో ఈ పూట కార్యక్రమం ముగుస్తోంది. గత 2 రోజులుగా ఈ ఉత్సవం జరుగుతోంది. మొన్న అంటే 19వ తారీఖు నాడు పుణ్యాహవాచనంతో ప్రారంభమై నిన్న సాయంత్రం కళ్యాణోత్సవం, ఈ రోజు డోలోత్సవం, రేపు సాయంత్రం వసంతోత్సవం అనేటటువంటి అంగరంగ వైభవమైన కార్యక్రమం జరుగుతోంది.
ఎల్లుండి సాయంత్రము దీపోత్సవము, స్వామికి పూలంగి సేవ, స్టేజిపై తులాభార కార్యక్రమం. 24వ తారీఖు సాయంత్రం మధ్యాహ్నం మహాపూర్ణాహుతితోటి ఉత్సవాలు ముగిసి సాయంత్రం ద్వాదశ ఆరాధన, సప్తావరణాలతోటి శ్రీ పుష్పయాగము, సప్తావరణాలతోటి ఉత్సవాలు సమాప్తం అవుతాయి. కావున భక్తులు తామెల్లరూ కూడా మన జగిత్యాల గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా ప్రార్థన. రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన టీవీ ఛానల్ వాళ్ళు మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రచారం చేస్తున్నారు. సో ఆ ప్రసారంలో మీరు ఇంటి వద్ద కూర్చొని వీక్షించవలసిందిగా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ. గుడికా? వేణుగోపాల స్వామి గుడికా? అడిగానా?